మన ఈ RSETI భారత ప్రభుత్వ గ్రామీణాభివృద్ధి మంత్రి శాఖ నిధులతో నిర్వహించబడుతుంది. మనందరి కోసం గ్రామీణ స్వయం ఉపాధి union bank rural self employment
వాళ్ళు మనకు ఉచితంగా బ్యూటీషియన్ కోర్సు నేర్పిస్తున్నారండి. బ్యూటీషియన్ కోర్సులో అనుభవజ్ఞులైన లతా మేడం చేత మనకి బ్యూటీషియన్ కోర్సు నేర్పిస్తున్నారు. అలానే మనకి ఈడిపి క్లాసులో జ్ఞాపక శక్తిని పెంచడానికి మన రాజశేఖర్ సార్ గారు మనకి క్లాసెస్ చెప్తూ ఉంటారండి, గేమ్స్ సబ్జెక్ట్స్. అలానే కుట్టు మిషన్లు, మగ్గం వర్క్స్, అలానే జూట్ బ్యాగ్స్, అలానే బాయ్స్కి వచ్చేసి మొబైల్ రిపేరింగ్, ఏసీ వర్కింగ్ అలాంటివి నేర్పించి మనకి శిక్షణ తీసుకున్న తర్వాత
తీసుకున్న శిక్షణలో మనకి బ్యాంక్ నుంచి రుణం షాప్ పెట్టుకునే విధంగా ఎలా వస్తుందని ఒక అవగాహన, మనం నేర్చుకున్న ఉపాధి వేరే వాళ్ళకు కూడా చెప్పాలి అనే ఒక అవగాహన మన RSETI director గారు మనకు చెప్తున్నారు. పొందే వాళ్ళకి ఫుడ్ ప్రొవైడ్ చేస్తారు. ఫుడ్ అయితే బాగుంటుంది. మనతో పాటు మనకు శిక్షణ మేడం గారు కూడా తింటున్నారు చూడండి, చాలా బాగుంటుందండి. అలానే హాస్టల్ రూమ్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అందరూ కూడా భయపడకుండా అందరూ వచ్చి జాయిన్ అవ్వచ్చు. ఫుడ్ కానీ మనకి అలానే మనకి స్నాక్ కూడా ప్రొవైడ్ చేస్తారు, టీ ప్రొవైడ్ చేస్తారు. మనం ఇంటి దగ్గర ఉన్నా కానీ మనం టయానికి తాగలేము, తినలేము. అవకాశం ఇచ్చినటువంటి కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి గారు అయినటువంటి మన గుంటూరు ఎంపీ గారు గౌరవనీయులైన డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, డిఆర్డిఏ వెలుగు ఉపాధిమెంట్ యూనియన్ బ్యాంక్ RSETIకి మా నిరుద్యోగ యువత తరపున హృదయపూర్వక ధన్యవాదాలండి. ఇదిగోండి చూసేయండి, గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ అని ఉంటది. ఎవరికైనా తెలియకపోతే హాస్పిటల్, ఓల్డ్ హాస్పిటల్, లలిత హాస్పిటల్ దగ్గరకు వచ్చి పక్క బజార్లోనే ఎవరిని అడిగినా చెప్తారు. బయట లొకేషన్ ఇలా ఉంటుంది, ఎదురుగా హాస్పిటల్ కూడా ఉంటుందండి హోమియోది. లోపలికి వస్తే మేడం గారు మనకి ఏమేమి శిక్షణ కావాలి, ఎందుకు వచ్చామో అని ఒక అవగాహన తీసుకుని అప్లికేషన్ రాసుకుని మనకి ఫోన్
మనకి క్లాసెస్ స్టార్ట్ అయినప్పుడు కాల్ చేస్తారండి. ఇంకా ఎవరికన్నా వివరాలు ఇంకా అర్థం కాకపోతే మన యూనియన్ బ్యాంక్ RSETI వాళ్ళది పాంప్లెట్ పెట్టారండి. ఈ పాంప్లెట్ మీద ఫోన్ నెంబర్స్ ఉన్నాయి, కాంటాక్ట్ అవ్వండి.